హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేస్తున్నామంటే మటన్ పులావ్ చేసుకోవడానికైతే ముందుగా మటన్ అయితే ఉడకబెట్టుకుందాం 2 విజిల్లు. ఎందుకంటే ఇది కొంచెం ముదురుది కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఒక 2 విజిల్లు అయితే పెట్టుకుందాం. సాల్ట్ కొంచెం దొడ్డుప్పు వేసిన, సన్నది కూడా వేసుకోవచ్చు కానీ కొంచెం పసుపు, ఒక స్పూను ఆయిల్. నూరు అంతా నూర డబ్బాలు వేసాడు. ఇది కొంచెం మంచిగా నూనె వచ్చిందాక ఉంచి ఒక విజిల్ ఒకటి రెండు పెట్టుకుంటే ఆలోపు మనం బాస్మతి బియ్యాన్ని కడుక్కుందాం. బాస్మతి అయినా వేసుకోవచ్చు, మామూలు రైస్ అయినా వేసుకోవచ్చు.
ఓ చెట్టు
అయితే వండుకుంటారా?
ఎంతనే
ఓకే,
నీకు
మనం ఇది మంచిగా ఉడకబెట్టుకున్నాం కదా, ఇలా పోపు అయిన తర్వాత ఇది మొత్తం ఈ వాటర్ తోటి ఇందులో వేసుకుందాం.
ఇంకుందాడా కూర నాదే.
మటన్లో ఉన్న కొవ్వు అంతా కరిగి ఆయిల్ లాగా వచ్చింది చూడండి, మొత్తం మంచిగా. పలావ్కి కొవ్వు ముక్కలు అయితేనే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఎక్కువ వస్తుంది.
అమ్మ
అది పచ్చిమిరపకాయ ఆట ఆడకు దాంతో. మస్తు మంటది.
లోపల పెట్టాలి.
అల్లం వెల్లిగడ్డ ఇక్కడ స్పూన్ ఉందా?
గిన్నెలు అయితే తీసుకోలేదు కదా పొద్దుగా చెప్తాను.
అల్లం పేస్ట్ తగినంత వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నిషా
ఏడుంది మమ్మీ? వెనకాల
ఆడుంది
అవో వెనకాలేడుంది పసుపు.
ఇంకా
ఉందా?
ఒక స్పూన్ వేయరా,
పొద్దుగాల తెచ్చేదాన్ని పోపుతాను నూనె
ఒక స్పూను పసుపు,
మొత్తం కాలిపోయింది.
కారం.
కారం చేస్తుంది కళ్ళల్లో
కారం ఎగురుతాటు వేసినావు అనుకో, నువ్వు ఎగురుతాటు కొడతా నేను. ఇక చూసుకో ఉన్నది నీకు. 2 స్పూన్లే. ఓ మోపుడే 2 స్పూన్లు అంటే సగం స్పూన్ వేసినావు. స్పైసీగా ఉండాలా సప్పగా ఉండాలా?
తప్పగా ఉండాలమ్మా.
స్పైసీగా ఉండాలి. ఏ స్పైసీగా ఉండాలి.
స్పైసీగా ఉండాలా?
స్పైసీ.
అంటే మసాలాలతో వస్తుంది, అచ్చం కారంతో స్పైసీ రాదు.
అది విషయం చెప్పు వీడియోలో.
మాకు కూడా తెలుసు.
ఇంకా సాల్ట్,
స్పైసీగా కావాలంటే మసాలాలు ఎక్కువ.
ఆ భాషలో చెప్పారు.
ఇంకా టిఫిన్ చేస్తే గిన్ని బాసాలు పడతాయి ఫ్రెండ్స్, అందుకని చేస్తాను.
ఉప్పు కూడా ఇప్పుడే తగినంత అయితే వేసుకుందాం, ఎందుకంటే రైస్ కూడా వేస్తాం కాబట్టి ఎక్కువవుతారా.
ఫ్రెండ్స్, స్పైసీ కావాలంటే మసాలాతోనే వస్తుంది, కారంతో రాదు.
ఇందాక ఇదైతే హాఫ్ కేజీ పెరుగు, పావు కేజీ అయితే పెరుగు వేసుకుంటాం.
మా అమ్మకి ఇష్టం పెరుగు.
పావు కేజీ చేసిన ఇంకోటి.
అయ్యిందిరా, నిండా ఉంది.
అంటే అన్నా
ఉప్పు నాకు చూడు, మంచిగా ఉడికింది కదా, అంత ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చింది,
ఆగమంటుంది.
ఎక్కువైతే ఏంటి
మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు బియ్యం కూడా వేసుకొని కలుపుకున్నాక వాటర్ పోసుకుందాం. మైగాడు వచ్చింది కానీ మా పలావ్ అయితే ఇంకా కాదు.
మా బిర్యానీ కాదు. అదే
కుక్కర్ కదా, ఒకటికొకటే పోయి.
ఒకటికొకటి.
అవును నాయన, పెద్దమ్మ ఇచ్చింది. మూడు వేయాలా?
కొంచెం ఎక్కువ.
వస్తాయి. ఎక్కువ వేయాలి, నార్మల్గా పోసుకుంటే ఎక్కువ వేయాలి.
మంచిగా ఇట్లా బియ్యం వేసి కలుపుకున్నాక
వాటికి
3 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ పోసుకుందాం.
ఆపిన కుక్కర్లో అయితే ఒకటికొకటి పోసుకోవాలి, బయట అయితే ఒకటిన్నర.
ఒకటికి ఒకటి పోసి సరిపోవట్లేదని మళ్ళీ అయితే ఇంకా కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. నిమ్మకాయ రసం కొంచెం ఉడికినాక పిండుకుందాం.
పేపర్.
విశాల్ నిమ్మకాయ రసం పిండుకరారా. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి నిమ్మరసం వేసి విజిల్ పెట్టుకుందాం. ముక్కలు వస్తుంది.
నిమ్మరసం వేద్దామా? నిమ్మరసం
పోయి
ఒక్క 2 నిమ్మకాయలు అయితే పిండిన దాంట్లో నుంచి ఒక్క నిమ్మకాయ సైజు ఒక్క నిమ్మకాయ రసం అయితే పోస్తున్నా. ఉడుకుతుంది కదా ఇక మంచిగా. ఇప్పుడైతే విజిల్ పెట్టుకుందాం. పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చినాక తీసేసుకుంటే సరిపోతుంది. అరే ధనియాల పిండి అయితే 2 స్పూన్లు అయితే వేస్తున్నా. మనము మటన్ వేసినప్పుడే వేయాలి, కానీ నేనైతే ధనియాల పిండి వేయడమే మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు కూడా వేసుకున్నా ఏం కాదు, అందుకని ఇప్పుడైతే వేసేసిన. మనం ఇంకా మొత్తానికే మర్చిపోతుంటుంది కానీ ఎందుకో సడన్గా గుర్తయితే వచ్చింది.
గరం.
గరం మసాలా అవసరం లేదు, ఎందుకంటే అన్ని మసాలాలు వేసినాం కదా.
ఎన్ని విజిల్?
2 విజిల్లు వచ్చే వరకు పెట్టుకుందాం.
అది తప్పు తప్పు.
2 విజిల్
దాన్ని perfect.
So beautiful.
So beautiful, so elegant.
సేమియాలు
Same yeah.
మెత్తగైనా?
మెత్తగా ఏం కాదు, చూడ్డానికి రెడ్గా
మటన్ ఉడుకుతుంది.
నాకేనా?
చల్లారితే బిర్ర అవుతుంది. కరెక్ట్ అయింది లేరా, బిర్సు బిర్సు అయితే.
నిమ్మకాయ నిమ్మకాయ అంటే
ఎలా ఉందండి బిర్యానీ పులావ్?
బాగుంది, ముక్క కూడా మంచిగా ఉడికింది.
ముక్కను చూపి, ముక్క ఎలా ఉడికిందో చూపి. ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇషాన్, పులావ్ ఎలా ఉంది?
బాగుంది.
సూపర్ ఉంది.
జయేష్ వస్తారు. ఎలా ఉంది నిషా? జయేష్
సూపర్ ఉంది.
మళ్ళాను
సూపర్ ఉంది.
కొద్దిగా వెనకపోరా, కొద్దిగా.
ముక్క చప్ప ఉందా?
ముక్క చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఉప్పు కారం బాగా పట్టింది.
ఎలా ఉంది పండు? సూపర్. తీయగానే ఆగు, తీయగానైతే మనకు మెత్తగా అనిపించింది కదా. ఇప్పుడైతే చూడండి మంచిగా పొల్లు పొల్లుగా ఉంది. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో కాబట్టి అలా అనిపిస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఉంది.
రైస్ కుక్కర్ కాదా అనేది
రైస్ కుక్కర్లో అది సాఫ్ట్.
షార్ట్ వీడియోనా?
ముక్కలు లేకుండా తిను రైస్ కదా.
అంకుల్ కాడ కూర్చో మహేష్.
పెట్టామా? ఉత్తాట పెట్టేది వీడియో తీస్తామా?
తీసేయరా వీడియో.